మిషన్ ఇంపాసిబుల్ సినిమాలో టాం క్రూజ్ చేసిన విమానం స్టంట్ రియల్ గాని ఈ పిల్లగాడైతే నిజంగానే కదిలే విమానం ఎక్కి పెద్ద స్టంటే చేసిండు అది కూడా ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఢిల్లీకి వచ్చే విమానం ల్యాండింగ్ గేర్ కడ కూర్చొని విమానం లోపటెక్కుతేనే అది ఎగురుతుంటే కొందరికి గదగదం అంటది అసలుంటిది ఈ పోరాడు ల్యాండింగ్ గేర్ కాడ కూర్చొని అంతెత్తున ఎగురుతున్న విమానంలా భయపడకుండా బాజాప్తా బజాయించిపోయిండు విమానం కాబుల్ నుంచి ఢిల్లీలో దిగినాక గ్రౌండ్ స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదా ఇక విమానంలో చెత్తను సాఫ్ చేస్తే అందుకు ల్యాండింగ్ గేర్ కాడ మంచిగా కూర్చొని కనిపించిండట ఈ పోరాడు ఎవరో నువ్వు గీడేం చేస్తున్నావు అని అడిగితే మాది ఆఫ్ఘనిస్తాన్ కాబుల్ అని చెప్పిండట మరి ఈడ కూర్చొని ఏం చేస్తున్నారు అంటే నేను ఈడ కూర్చొని ఆడ నుంచి ఈడ దానికి వచ్చిన చెప్పే వరకు ఇబ్బందులు ఫ్యూజులు అవుట్ అయిపోయినాయట అరే గట్లు ఎట్లా అయ్యా అని పరిశీలి అయిపోయారు అట్లెందుకు చేసినవరా వారి అని అడిగితే జస్ట్ ఫర్ ఫన్ టైంపాస్కి వచ్చిన అని చెప్పే వరకు వాళ్ళ తలకాయల భూచక్రాలు గిర్రున తిరిగినంత పనైందట నీ పోరాని పీసినే కొడుతూ నీ పోరాని టైం టైంపాస్ కోసం విమానం కాడ కూర్చొని వస్తావరా వారి ఏం చెడుగున్నవరా భయ అని చెప్పి పోరాని అంగిజేవుల బాబులు గీములు ఏమైనా పట్టుకొచ్చిండు అసలు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిండు విమానంలో బాంబు ఏమైనా వెచ్చినవరా వారి అని చెప్పి వాడు చెప్పేది నిజమేనా అని ఆయన చెకింగ్ చేసుకున్నారట ఇక పోరాడు చెప్పింది నిజమే అని నిర్ధారణ చేసుకొని ఇక మళ్ళీ అదే విమానంలో ఆఫ్ఘనిస్తాన్కు వాపసు పంపియరు చూడు విమానం బయట కూర్చున్నాడు అంటే ఎంత డేంజర్ ఉంటుంది మీరికి పోయినాక ఆక్సిజన్ గాలి ఉండదు గడ్డగట్టేసలు ఉంటుంది బుయ్య బుయ్య మోతలు మోగే సప్పుడు ఉంటుంది అవి అన్నీ తట్టుకొని జడవకుండా గట్టి పట్టు పట్టుకొని ఆరామ్సే కూర్చున్నాడు అంటే ఏం తెగింపు ఉన్నది పోరండి